Hi YoYo viewers, subscribe చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.
Garuda Express, an international courier service.
దర్శక ధీరుడు ss rajamouli తెరకెక్కిస్తున్న బాహుబలి టూ కోసం భారతీయ సినీ ప్రేక్షకులు ఎంతగా ఎదురుచూస్తున్నారో వేరే చెప్పనక్కర్లేదు. బాహుబలి మొదటి భాగం భారీ విజయం సాధించడం, తెలుసుకోవాల్సిన కథ మొత్తం రెండవ భాగంలోనే ఉండడంతో ఈ చిత్రంపై భారీ స్థాయి క్రేజ్ నెలకొంది. అందుకే ఈ సినిమాకు సంబంధించిన టీజర్, ఆడియోల గురించి అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. తాజా సమాచారం ప్రకారం ఈ సినిమా ట్రైలర్ మార్చి పదహారున రిలీజ్ అవుతుంది. పదహారవ తేదీ ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల మధ్యలో ఏపీ, తెలంగాణలోని థియేటర్లలో ట్రైలర్ను ప్రదర్శించి సాయంత్రం ఐదు గంటలకు సోషల్ మీడియాలో విడుదల చేస్తారని తెలుస్తోంది. సుమారు రెండు వందల నలభై కోట్ల భారీ బడ్జెట్తో రూపొందించిన ఈ సెకండ్ పార్ట్ వెయ్యి కోట్ల వరకు కలెక్ట్ చేస్తుందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇప్పటికే ఈ చిత్రం యొక్క ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా తారాస్థాయిలో జరిగింది.